కార్మిక హక్కులను కాలరాసే చట్టాలను రద్దు చేయాలని, కార్మిక హక్కులు కాపాడాలని పలు కార్మిక సంఘాలు నేతలు డిమాండ్ చేశారు.
జాతీయ సార్వత్రిక సమ్మెలో భాగంగా కార్మిక సంఘాల ఆధ్వర్యాన బుధవారం కార్మికులు స్థానిక కోటిపల్లి బస్టాండ్ నుండి కోటగుమ్మం వరకు భారీ ప్రదర్శన నిర్వహించారు. మున్సిపల్ కార్మికులు కూడా సమ్మెలో పాల్గొనడంతో ఎక్కడ చెత్త అక్కడ నిలిచిపోయింది. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు మాట్లాడుతూ కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్స్ రద్దు చేసే వరకు పోరాటం ఆగదని స్పష్టం చేశారు. మున్సిపల్ కార్మికులు భారీ ప్రదర్శన మున్సిపల్ ఆప్కోస్ కార్మికులకు 26,000 వేతనం పెంచాలని డిమాండ్ చేశారు. సిపిఎం జిల్లా కార్యదర్శి టి అరుణ్ మాట్లాడుతూ బడా కార్పొరేట్ వ్యక్తుల మేలు కోసమే ఈ లేబర్ కోడ్స్ అని విమర్శించారు. వీటిని ఉపసంహరించాలని డిమాండ్ చేశారు. కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ విధానమే రద్దు చేయాలి. కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ కార్మికుల సమ్మెకు కాంగ్రెస్ మద్దతు ఇస్తుందని, కార్మికుల హక్కులు కాపాడాలన్నదే తమ ఉద్దేశమని చెప్పారు. ఏఐటియుసి, సిఐటియు జిల్లా నాయకులు K Rambabu, B Pavan, municipal union నేతలు రెడ్డి రమణ, అల్లం వెంకటేశ్వరరావు, దుర్గమ్మ, టౌన్ కమిటీ నాయకులు పి లావణ్య, చింతలపూడి సునీల్, పి త్రిమూర్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలపై అధిక భారాలు మోపే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, ప్రజలపై అధిక భారాలు మోపే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ విధానాలు, మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు, మోడీ ప్రభుత్వం కార్మిక వ్యతిరేక విధానాలు.
ఇవాళ బ్రిటిష్ కాలం నుండే పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలను రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఇవాళ 8 గంటల పనిని 10 నుంచి 12 గంటలకు పెంచడానికి, సంఘం పెట్టుకునే హక్కు లేకుండా చేయడానికి, ఇవాళ యాజమాన్యాలతో బేరసారాలాడి హక్కులు సాధించుకునే పద్ధతి లేకుండా చేయడానికి ఇవాళ ఈ లేబర్ కోడ్లు ప్రవేశపెడ్డాయి. ముఖ్యంగా ఈ దేశంలో మోడీ ప్రభుత్వం అత్యంత ప్రజా వ్యతిరేకంగా, ఇవాళ కార్మిక వ్యతిరేకంగా వ్యవహారం చేస్తూ ఉంది. ఈ లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా దేశంలో ఇవాళ పెద్ద ఎత్తున కార్మిక వర్గం పోటెత్తింది. కోట్లాది మంది పోరాటంలోకి వచ్చున్నారు. పరిశ్రమలు మూతపడ్డాయి. ఇవాళ తూర్పుగోదావరి జిల్లాలో 20 మండలాల్లో కూడా కార్మిక వర్గం వేలాదిగా రోడ్లు ఎక్కున్నారు. నరేంద్ర మోడీ హెచ్చరిక చేస్తా ఉన్నాం, లేబర్ కోడ్లను రద్దు చేయండి, కార్మికుల్ని యాజమాన్లు కట్టబెట్టే విధానాలు వెనక్కి తీసుకోకపోతే ఈ ప్రభుత్వాన్ని కూలదోసేదాకా కార్మిక వర్గ పోరాటం కొనసాగుద్దని చెప్పి హెచ్చరిక చేస్తా ఉన్నాం.
మరి లేబర్ కోడ్లు రద్దు చేయాలని ఇవాళ నాలుగో సమ్మెని ఇవాళ మేము కార్మిక వర్గం మొత్తం దేశవ్యాప్తంగా జరుపుతుంది. అయినప్పటికీ కూడా మోడీ ప్రభుత్వం ఏ విధంగానూ కార్మికులకు అనుకూలంగా మార్చేటువంటి పరిస్థితి కనిపించలేనటువంటి పరిస్థితుల్లో ఇవాళ దేశవ్యాప్త సమ్మె పిలుపునివ్వడం జరిగింది. ఇవాళ ముఖ్యంగా మరి కార్మికులకు జరుగుతున్నటువంటి అన్యాయాలు, మరి కార్మిక వ్యతిరేకంగా వాళ్ళ యూనియన్ పెట్టుకోవడానికి వీల్లేనటువంటి పరిస్థితి, సమ్మె చేయడానికి వీల్లేనటువంటి పరిస్థితి ఇవాళ లేబర్ కోడ్లు కలగజేస్తున్నాయి. అంతేకాకుండా పని గంటలు 8 గంటల నుంచి 12 గంటల వరకు, ముఖ్యంగా మహిళా కార్మికులకి మరి రాత్రుళ్ళు కూడా పనిచేసేటువంటి పరిస్థితి ఈ లేబర్ కోడ్లు కలగజేస్తున్నాయి. కాబట్టి ఈ లేబర్ కోడ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ రద్దు చేయాలని చెప్పేసి వాళ్ళ కార్మిక సంఘాలన్నీ డిమాండ్ చేస్తున్నాయి. వాళ్ళ కార్మిక సంఘాలు ఇవాళ ఈ లేబర్ కోడ్లను రద్దు చేయకపోతే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో బుద్ధి చెప్తాయని చెప్పి తెలియజేస్తున్నారు.
ఈరోజు కార్మిక సంఘాలన్నీ కూడా దేశవ్యాప్తంగా సమ్మె చేయడం జరుగుతుంది. మెయిన్ ఏంటంటే ఏదైతే 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారో నరేంద్ర మోడీ గారు, వాటిని రద్దు చేయాలని, అలాగే ఎంప్లాయీస్కి ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకి మినిమం వేజ్ 26,000 ఇవ్వాలని, పెన్షన్ 10,000 ఇవ్వాలని మెయిన్ డిమాండ్లతోటి ఇవాళ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు సమ్మె చేస్తున్నాయి. వాళ్ళకి కాంగ్రెస్ పార్టీ కూడా దేశవ్యాప్తంగా పూర్తి మద్దతు తెలియజేస్తూ కార్మిక సంఘాలతో